Of the heat now. Get ready for the show!
Hi, అందరికీ నమస్కారం. chiranjeevi గారి బర్త్డే సందర్భంగా మనం చేస్తున్న ఎపిసోడ్స్లో ఈరోజు ఖైదీ సినిమా గురించి మాట్లాడుకుంటున్నాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ పవన్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఖైదీ సినిమా chiranjeevi గారి సినీ కెరియర్లో ఒక సామాన్యుడి క్యారెక్టర్తో ప్రారంభమవుతుంది సార్. అలాంటి క్యారెక్టర్లో ఒక సామాన్యుడికి జరిగిన అన్యాయం ఈ సినిమాలో ఎలా ఎదుర్కొన్నాడు హీరో అనేది కథాంశం సార్. ఈ సినిమాలోని విశేషాలు, తెర వెనుక విశేషాలు మా ప్రేక్షకులతో పంచుకోండి సార్.
ఇప్పుడు మీరు ఫస్ట్ లైన్ ఏదైతే చెప్పారో అదే పెద్ద విశేషం సార్. ఒక సామాన్యమైన వ్యక్తి ఎదుర్కొన్నవి ఎంత అష్ట కష్టాల్లాగా ఉంటాయి, అతను దాన్ని ఎలా అధిగమించాడు. ఒక బ్రైట్ స్టూడెంట్ దానిలో chiranjeevi గారు, ఆయన మీద అన్యాయంగా నిందలు మోపి వాళ్ళ అమ్మాయిని ప్రేమిస్తున్నాడన్న నెపంతో రావుగోపాలరావు గారు చాలా దారుణమైన స్థితిలోకి ఆయన తీసుకెళ్ళి ఆయన ఆఖరికి జైల్లో వేయించే ఇది చేస్తాడు.
అవును
ఆయన మీద రకరకాల అభియోగాలు, హత్యా నేరాలు అవన్నీ మోపి.
అవును అవును అవును
సో this is it self అంటే ఒక అందరికీ కనెక్ట్ అయ్యే సినిమా, కనెక్ట్ అందరికి కనెక్ట్ అయ్యే క్యారెక్టరు, కథ కూడా.
క్యారెక్టర్స్, అవును, కథ కూడా.
అంటే ఒక నిరుపేద ఒక బ్రైట్ స్టూడెంటు, ఆయన అంతటా ఆయన పాపం తన ప్రతిభతోటి తన మంచి చదువులు చదువు ఉన్నత స్థానానికి వెళ్ళాలనుకున్న యువకుడు కలలను చిదిమేసినట్టు పాపం చాలా హృదయ విదారకంగా
అవును. డబ్బు, రాజకీయ అండదండలు, పలుకుబడి ఉంటే కళ్ళకు.
పలుకుబడి ఎలా ఉంటుందని కళ్ళ కట్టినట్టుగా. So this is it self ఒక బిగ్గెస్ట్ సక్సెస్కి కారణం ఏంటంటే సార్, సమాజంలో ఉన్న రుగ్మతలు, అప్పట్లో సమాజంలో పేరుకుపోయిన ఒక కుల వ్యవస్థ ఇప్పటికీ ఉన్నాయిలేండి, కానీ అంతకుముందు ఇంకా ఎక్కువ ఉండేవి. అలాంటి వాటి మీద ఆ నేపథ్యంలో తీసిన సినిమా అందరికీ కనెక్ట్ అయ్యేలాగా తీయటం అనేది చాలా అద్భుతమైన ఇదండి.
సరే, ఈ సినిమాలో నేను గమనించింది chiranjeevi గారితో యాక్టింగ్ సార్.
ఫస్ట్
అంటే మనం యాక్టింగ్ బాగా చేశారు, గ్రాఫ్ అది అంటుంటాం, కానీ అతను సైలెంట్ అంటే ఎమోషన్ అంటే ఫ్యామిలీ సబ్జెక్ట్లో లవ్ ఉన్నప్పుడు ఫిరోషియస్గా మండిపడేటప్పుడు ఎంత యాక్టివ్గా సార్.
కరెక్ట్,
అంటే ఊరికే యాక్టివ్ కాదు, క్యారెక్టర్కి తగ్గ యాక్టివ్ ఎట్లుంటుందంటే షార్ప్గా ఉంటుంది సార్. అది అది శాంతి శాంతిగా ఉన్న క్యారెక్టర్గా, కూల్గా ఉన్నప్పుడు కానీ, తిరగబడే క్యారెక్టర్ కానీ, జైల్లో ఉన్నప్పుడు కానీ, అతను సుమలత గారి ఇంట్లో ఆశ్రమం తీసుకున్నప్పుడు కానీ, ఎవరైతే రావుగోపాలరావు గారి మాధవి గారు అమ్మాయితో లవ్ దాంట్లో కానీ, వాళ్ళ సిస్టర్తో కానీ, పొలం దున్నేసి కానీ, అన్ని వేరియేషన్ షేడ్ సీన్ సీన్ సీన్కు ఆ సీన్కు తగ్గట్టు కథ అంటే మనిషి జీవితంలో రోజు రోజుకి చాలా ఉంటాయి.
చాలా
అలాంటివి మనకు కళ్ళ కట్టని చూపించారు సార్. మనం లీనమైపోతాం ఆ క్యారెక్టర్లోకి.
లీనం లీనం అవును సార్. ఎందుకు ఎందుకు లీనమైపోయామంటే సినిమాలో మనకి జల్సాలో pawan kalyan గారి డైలాగ్ ఒకటి ఉంటుంది, ఎప్పుడన్నా మోయలేనంత బరువు భుజాల మీద ఉంటే ఆ మనిషి కుంగిపోతాడు, ఆ భుజాలు కూడా ఇలా కుంగిపోయి ఉంటాయి. ఆ టైప్ ఆఫ్ ఇది కనపడుతుంది. మోయలేనంత బరువు ఆయన మీద, మోయలేనంత భారం. చూస్తే ఒక బీద కుటుంబం,
అవును,
చదువుకోవాలన్న ఆశయం, లక్ష్యం. మాధవి గారు ఉన్నత కుటుంబానికి చెందిన ఒక మంచి ఒక మంచి చాలా రిచ్ గర్ల్ వెంట పడుతున్నా కూడా చాలా సున్నితంగా తనని అవాయిడ్ చేస్తుంటాడు. నేను ఆ స్థాయి కాదు అన్నట్టుగా వద్దు అనుకుంటూ ఆయన చూడండి చాలా భారంగా ఉన్న మనిషి ఎలా ఉంటారో ఆ క్యారెక్టర్.
కాదు వద్దు మనకు అంటారు.
అంటే చాలామంది మెథడ్ యాక్టింగ్ అది ఇది అని అంటుంటారు ఇప్పుడు.
అవును
అప్పట్లోనే ఆ మెథడ్ యాక్టింగ్ అనేది ఎలా ఉంటుంది అనేది ఆయన చూపించారు ఆయన కళ్ళతోటి.
అవును,
చాలా సిక్ చాలా సిక్ అయిపోయి ఈ వ్యవస్థకి చాలా ఇదైపోయిన నలిగిపోయిన వ్యక్తిలాగా ఆయన కనపడతారు ఆ సినిమాలో.
చాలా ఇన్నోసెన్స్గా ఉన్నప్పుడు ఇన్నోసెన్స్గా ఉండే ఫేస్ ఉంది, అగ్రెసివ్గా ఉండేది, అది చాలా జెన్యున్గా కనపడుతుంది సార్ మనకి.
ఎస్, ఇప్పటికీ సార్ ఆ సినిమాలో ఫస్ట్ టైం అట. అంటే అంతవరకు సినిమాల్లో ఎప్పుడు పోలీస్ స్టేషన్లో ఫైటింగ్, పోలీసులను కొట్టడం అనేది అసలు ఏ సినిమాలో చూపించలేదంట.
అవును సార్, కరెక్ట్. ఈ సినిమాలోనే అది ప్రేక్షకులు కూడా వీలలేస్తారు సార్.
ఈ సినిమా విజిల్ చేస్తారు.
అంటే అన్
అదేంటంటే పోలీసులను కొట్టారని కాదు, అన్యాయానికి ఆ అన్యాయాన్ని ఎదిరిస్తున్నాడు అని తనలో తను ఐడెంటిఫై చేసుకుని చూసిన దాని లోపల అనమాట.
సమాజంలో అప్పటికి ఉంది అది
పాపం ఏం చేస్తాడు, ఏం చేయలేని పరిస్థితుల్లో కొట్టాలనో ఇది చేయాలని కొట్టాడు, ఒక్కసారిగా బ్లాస్ట్ అవుతాడు ఆయన. బ్లాస్ట్ అయ్యి ఇది చేసేసరికి అసలు ఆ సీను నిజంగా కళ్ళకు కట్టినట్టు చూపించడం. ఇప్పటికీ ఆ సీన్ వెనక రెఫరెన్స్ కోసం కూడా కొన్ని సినిమాలలో వాటిల్లో కూడా చేస్తుంటారు.
చేస్తుంటారు.
ఇలా బలవంతంగా ఆయనతోటి ఇట్లా వేలిముద్ర వేయించుకోవాలని చూడటం ఎన్నోసార్లు మనకి చాలా రెఫరెన్స్లు ఉంటాయి.
సినిమాల్లో తీసుకున్నారు. అంటే ఈ సినిమా డైరెక్టర్ మనకు కోదండరామరెడ్డి గారు.
కోదండరామిరెడ్డి గారు.
ప్లస్ ఈ సినిమాలో ఏదైతే అడవి బ్యాక్ బ్యాక్గ్రౌండ్ ఒక ఇది వస్తుంది సార్, ఆయన వేషధారణ కానీ బ్లాక్ వేసుకొని పక్క ఇది పెట్టుకొని.
ఎస్ ఎస్ దీనికి దీనికి రెఫరెన్స్ సినిమా ఏంటంటే సార్, యాజ్గా తీసారని కాదు కానీ ఫస్ట్ బ్లడ్ అనే సినిమా దీనికి ఒక రెఫరెన్స్గా తీసుకున్నారు కథ రాసుకునేటప్పుడు.
అవును అవును
కోదండరామిరెడ్డి గారికి ఐడియా వచ్చింది, ఈ సినిమా మనం తెలుగులో తీసుకుంటే ఎలా ఉంటుంది, తెలుగు నేటివిటీ పెట్టుకొని ఈ సినిమా తీస్తే ఎలా ఉంటుంది, ఫస్ట్ బ్లడ్లో సినిమాలో లాగానే సేమ్ అలాగే ఇది చేసుకున్నారు. చేసుకొని పరుచూరి బ్రదర్స్ తోటి వాళ్ళు రాసేటప్పుడు ఆ కథ లోపల ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది, మార్పులు చేర్పులు కూడా కోదండరామిరెడ్డి గారు సూచించారు. సూచించిన తర్వాత ఈ సినిమా ఫస్ట్ chiranjeevi గారి కోసం అనుకోలేదండి. కోదండరామిరెడ్డి గారికి chiranjeevi గారికి అప్పుడు ఎక్కువ పరిచయం కూడా లేదు నాకు తెలిసినంత వరకు. ఆయన కృష్ణ గారు, సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి అనుకున్నారు. కృష్ణ గారి దగ్గరికి వెళ్ళింది ఈ సినిమా. chiranjeevi గారి ఫ్యామిలీ కూడా మొన్న ఏదో ఫంక్షన్లో చెప్పడం కూడా నేను ఇది చాలా క్లియర్గా విన్నాను. అల్లు అర్జున్ స్టూడియో ఓపెనింగ్ అప్పుడు అనుకుంటా. వెళ్తే ఎందుకో అల్లు రామలింగయ్య గారికి ఈ సినిమా బాగుంటుంది chiranjeevi గారు చేస్తే అని కోదండరామిరెడ్డి గారిని సురేఖ గారును అల్లు రామలింగయ్య గారు అడిగారట డైరెక్టర్ ఇంటికి వెళ్ళి.
ఓ హుహు.
అంటే chiranjeevi గారు అన్నారంటే, ఎందుకు మనం అడగాల్సిన ఇదేముంది, మనకి చాలా సినిమాలు వస్తాయి, అప్పటికే ఆయన నిలదొక్కున్నారు బాగా, మనం అలా ఎందుకు అడగటం, అది మన దగ్గరికి వస్తే మనం చేద్దాము, లేకపోతే వద్దంటే, లేదు లేదు ఈ cinema it's going to be very high అంటే పెద్దవాడైన అల్లు రామలింగయ్య గారు ఆయనకి తెలిసిందేమో బహుశా.
చేతి నిండా సినిమాలు. అవునవును. హ్మ్.
కరెక్ట్గా అదే టైంకి కృష్ణ గారి కాల్ షీట్స్ అడ్జస్ట్ కాకపోవడం, అండ్ ఒకవేళ కృష్ణ గారు చేసిన అంత హిట్ అవుతుందా లేదా అనేది పక్కన పెడితే chiranjeevi గారు ఎంత యాప్ట్ దీనిలో, ఎంత రఫ్గా, యా అడవిలో సన్నివేశాలు, ఆ ఫైట్ సీక్వెన్సెస్ అన్నీ ఆయన ఒరిజినల్గా చేశారు, డూప్ లేకుండా.
బా chiranjeevi గారు యాప్ట్ సార్ అది. అవును.
ఆయన కింద పట్టడం, పైనుండి ఇది చేయటం, ఇదంతా చేసేటప్పుడు. అయితే ఈ సినిమా షూటింగ్కి ఓకే అయిపోయింది. తెర వెనుక విశేషాలు ఇవన్నీ. కోదండరామిరెడ్డి గారు అందరూ సెట్లోకి వచ్చేసారు. అప్పుడు చెన్నైలో ఉండేవారు chiranjeevi గారు. అక్కడ దగ్గరలో ఏదో ఫారెస్ట్లో చిత్రీకరిస్తున్నారు. ఆ టైంలో ఏదో తక్కువైంది, సంథింగ్ is missing ఈ క్యారెక్టర్కి. అంటే ఆయన అడవిలో పరిగెత్తుకుంటూ చేజింగ్ ఇవన్నీ ఉంటాయి అని ఒక టీషర్ట్ వేసుకుని, టీషర్ట్ కాదు అని చెప్పి టీషర్ట్స్ రెండు హ్యాండ్స్ కత్తిరించేసి అది వేసుకుని, ఆ కత్తిరించిన వాటిలో నుండి మళ్ళీ ఒకటి రిబ్బన్ లాగా చేసుకుని అది తలకు కట్టుకుంటే ఆ లుక్ వచ్చింది.
హ్మ్. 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 అబ్బా! అవును. ఆ లుక్కే కంప్లీట్ డిఫరెంట్ ఉంది.
ఇది chiranjeevi గారు చేసుకున్నారు, chiranjeevi గారు ఓన్గా క్రియేట్ చేసుకున్నారు. అది ఏదో మిస్సింగ్, ఏదో మిస్సింగ్ అదే ఉంటుంది.
హ్మ్. అదే సార్. అదే పోస్టర్స్‌లో కూడా అదే సార్. అదే జనాలను ఆకర్షించింది.
ఆకర్షణీయ ఆకర్షణీయంగా ఎలా ఉండాలి
లుక్‌ని చేంజ్ చేసుకొని డిఫరెంట్‌గా ఎలా కనిపించాలి.
లుక్ని తనకి తను. అందుకే అండి ఎప్పటికప్పుడు ఆయన కార్వింగ్ తనకి తను సెల్ఫ్గా ఎప్పటికప్పుడు మలుచుకుంటూ ఉంటాడు ఆయన. ఆయనే శిల్పి, ఆయనే శిల్పం, రెండు.
అవును.
సో అలా కార్వింగ్ చేసుకుంటూ మలుచుకుంటూ ఎదురు దెబ్బలు తింటూ చేసేసరికి ఆ సినిమా కరెక్ట్ వన్ ఇయర్ ఆడిందండి.
ఆడుతుంది సార్.
వంద రోజులు రెండు వందల రోజులు కూడా కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు పైన ఆడింది.
అవును. అవును.
దాదాపు ప్రతి టౌన్లో ఏదో ఒక హాల్లో ఈ సినిమా నడుస్తూ ఉండేది.
నిలుస్తుంది.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆడడం అనేది అప్పట్లో ఆ టైంలో కూడా చాలా rare.
అవును.
And do you know what sir, ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఏమో తీశారు cinema. It collected eight crores ఆ టైంలో. ఎనిమిది కోట్లు కలెక్షన్ అంటే అప్పటి లెక్కలో ఇప్పటి లెక్కలో చూసుకుంటే దగ్గర దగ్గర ఒక ఎనిమిది వందల కోట్ల పైనే, నాకు తెలిసి వెయ్యి కోట్ల దాకా అయ్యి ఉండొచ్చు ఆ కంపారిజన్ చేసుకుంటే.
<laughs> ఆ! మాటే. <chuckles> అవును. అవునవును.
సో ఖైదీలో ఇన్ని విశేషాలు ఉన్నాయండి.
కంపారిజన్ చేసుకుంటే. అవును. అవును సార్.
అలాగే అంతకు ముందు సినిమా ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య సినిమా ఒక ఫ్యామిలీ ఫన్ ఉండే సినిమా.
హ్మ్.
దాని తర్వాత వచ్చింది సినిమా మాధవి గారే. దీనిలో కూడా లుక్ చూడండి, ఖైదీ సినిమా లుక్కి అంతకు ముందు సినిమాల్లో chiranjeevi గారి లుక్కి హెయిర్ స్టైల్కి కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది, చాలా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఆయన ఈయన లేకపోతే ఇంకొక ఆయన వచ్చారా అన్నట్టుగా ఉంటుంది.
అవును.
సో అందులో ఫైట్స్ ఆయన డూప్ లేకుండా చేయటం, సిల్వెస్టర్ స్టాలిన్ ఎక్కడ హాలీవుడ్లో ఎంత పేరు వచ్చిందో మనకిక్కడ అంత పేరు రావడం chiranjeevi గారికి.
అవును. అవును,
అదేవిధంగా ఇదే సినిమా దాదాపు అన్ని భాషల్లోకి రీమేక్ అయింది.
రీమేక్ అయింది.
రీమేక్, డబ్ కాదు, తెలుగే ఫస్ట్ తెలుగు.
ఫస్ట్ తెలుగులో తీశారు.
ఇది రిటర్న్ బై లేదు డైరెక్ట్గా పర్చూరి గారి పర్చూరి గారు అండ్ కోదండరామరెడ్డి గారు.
ఇది నవల నవల సార్ రిటర్న్ డైరెక్ట్ సృష్టి వాళ్ళ రచన
అప్పటి నుంచి ఇంకా వాళ్ళిద్దరి కాంబినేషన్, కోదండరామరెడ్డి గారు chiranjeevi గారి కాంబినేషన్ ఎంత హై మూవీస్ మనం టాప్ మూవీస్ సక్సెస్ఫుల్ మూవీస్ చూసామనేది అందరికీ తెలిసిన విషయమే.
తెలిసింది. అవును సార్. సార్ నిజాయితీ పరుడైన Ranganath Ranganath police officer character చాలా నిజాయితీ క్యారెక్టర్. ఆయన కూడా chiranjeevi గారే ఇవన్నీ చేశారని ఆయన వెంటపడుతుంటారు.
అవును,
ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ అరెస్ట్ చేయాలని చూస్తుంటారు సార్. వాళ్ళిద్దరు క్రమంలో వచ్చే కాంబినేషన్లో వచ్చే సీన్స్ కూడా ఆయన అడవిలోకి వెళ్ళేటప్పుడు కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుండండి. ఎందుకంటే రంగనాథ్ గారు పోలీస్ ఆఫీసర్ గెటప్లో పర్ఫెక్ట్గా సూట్ అవుతారు. అలాగే chiranjeevi గారికి అన్నయ్యగా చాలా సినిమాలు చేశారు ఆయన.
ఓకే ఓకే
విజేత కావచ్చు, ఆలయ శిఖరం, ఈ సినిమాలన్నింటిలో కూడా ఓన్ బ్రదర్ లాగానే అనిపిస్తారు.
అవునవును, చాలా బాగుంది. కరెక్ట్ కరెక్ట్.
ఓన్ చేసుకుంటారు, ఇద్దరి మధ్య ఒక మంచి బాండింగ్ కూడా ఉన్నట్టు ఉంటుంది.
విజేతలో కూడా బాండింగ్ ఉంటుంది. అవును అవును
సో ఆయన కూడా టగ్ ఆఫ్ వార్గా ఒక రఫ్ రగ్గడ్ పోలీస్ ఆఫీసర్గా ఆయన చేయటం, తర్వాత ఆయన కూడా రిపెంట్ అయ్యి అరే తనకు అన్యాయం జరిగింది ఆ యువకుడికి అని చెప్పి ఇది చేసుకొని, తర్వాత ఫైనల్గా క్లైమాక్స్ కూడా మనం కొంత సుఖాంతం అయితే బాగుంటుందేమో అనుకుంటాం కానీ బట్ ట్రాజికే అవుతుంది ఫైనల్గా కూడా.
అవును
మళ్ళా తీసుకెళ్ళి తనని కూడా తీసుకెళ్ళిపోతారు.
అవును.
జీవిత ఖైదీ కింద ఖైదీ సినిమా అంటే టైటిల్కి జస్టిఫికేషన్ ఇచ్చుంటారు. అప్పట్లో అసలు బ్లాక్ బస్టర్ అనే మాట కూడా సరిపోదేమో సినిమాకి.
<laughs> chiranjeevi గారికి అది ఇంకా ఒక ఇది అంటే సరే what ever it is, ఆయన ఆయన స్వయం కృషి, ఆయన స్వయం కృషిగా పైకి వచ్చాడు.
హై
నటన కూడా అంతే సార్, స్వయం కృషి ఆయనకు ఆయన సెట్ చేసుకున్నాడు. నేను ఎలా ప్రజలకు కనిపిస్తే బాగుంటుంది అనే మార్గంలోనే ఇన్ని వేరియేషన్ గల సినిమాలు వచ్చాయి సార్.
అదే సార్. అవును అవును
లేకపోతే అందరూ చాలామంది చేశారు. మీకు ఒక టేస్ట్ ఉండాలి కదా హీరో అని తర్వాత ఉంది కాబట్టి అన్ని
అవును డెఫినెట్గా సార్. ఇప్పుడు కొంతమంది నటీనటుల్ని, హీరోలను పక్కన పెడితే కొంతమంది నటుల్ని చూస్తే పాత సినిమాలకి ఇప్పటికీ చాలా పరిణితి కనపడుతూ ఉంటుంది మనకి. అంటే అప్పుడు ఇలా చేశారు కానీ ఇప్పుడు చూడు ఎంత డెవలప్ అయ్యాడు ఆయన అనుకుంటాం మనం. కానీ మీరు ఇప్పటికీ చూడండి ఖైదీ సినిమా, chiranjeevi గారు chiranjeevi గారులానే ఇప్పుడు ఎంత మెచ్యూరిటీతో చేస్తున్నారో ఆయనలో ఆ సినిమాలో ఉండే స్పెషాలిటీ అదే. ఆయన సినిమా
సార్ ఆ తొలి రోజుల్లో ఆ తక్కువ ఏజ్లో ఆ మెచ్యూరిటీతో చేయడం చాలా గ్రేట్ సార్.
అప్పట్లో
ఇప్పుడు ఏజ్ పెరిగే కొద్దీ మెచ్యూరిటీ వస్తుంది, ఆయనకు తక్కువ ఏజ్లోనే మెచ్యూరిటీ వచ్చింది నటనలో.
అప్పుడు కూడా ఇప్పుడు వస్తుంది, తక్కువలోనే వచ్చింది. Is around అంతే,
plus ఆయన ఎక్కువ పాపం ఎంజాయ్ చేసింది కూడా లేదు సార్, సినిమాల్లోనే ఉండిపోయాడు.
సినిమా సెట్స్లోనే ఉండిపోయారు ఎక్కువగా,
అవును, వేరే ప్రపంచం కూడా చూడలేడు ఆయన, టైం లేదు.
టైం ఉండదు.
ఎందుకంటే నూట యాభై సినిమాలు హీరోగా చేశాడంటే
ఒక సంవత్సరం అయితే పదమూడు సినిమాలు
సరే ఇప్పుడన్నా రెస్ట్ తీసుకుంటారంటే మధ్యలో పాలిటిక్స్కి వెళ్ళారు, అక్కడ బిజీగా ఉన్నారు, మళ్ళీ బిజీ బిజీగా ఉన్నారు.
అక్కడ బిజీ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ కమ్బ్యాక్ ఖైదీ వన్ ఫిఫ్టీ నుండి ఇప్పటి వరకు one fifty seven one fifty eighth movie వరకు, మళ్ళీ ఇప్పుడు రాబోతున్న విశ్వంబర, విశ్వంబర తర్వాత Anil Ravipudi, back to back ఎక్కడ
అవును అవును. తమ్ముడు కొడుకుల్ని వాళ్ళ మేనల్లుళ్ళు అందరినీ హీరోలు చేసి వాళ్ళతో ఇంకా ఆయనే పోటీ పడుతున్నాడు. ఆయనే అందరినీ పోటీకి పెట్టుకున్నాడు లైన్లో.
వాళ్ళతో పోటీ. ఆయనకు ఉన్నదే పోటీతత్వం సార్, అసలు ఎక్కడా తగ్గనంటారు కదా, అదే కావాలి ఫ్యాన్స్ కూడా.
పోటీ. అవును అవును. ఇలాంటి దాంట్లో ఖైదీ ఒక సినిమా సార్. అంటే మనకు అన్ని సినిమాల్లో నేను ఇందాక చెప్పాను, ప్రతి సినిమాకు ఒక రంగు వేసుకోవచ్చు, ఒక దాని కలర్ ఒకటి ఉండదు ఆయన సినిమాల్లో, ఆ వరుసలో ఉంటుంది సార్.
అవునండి.
తిరిగి ఇంకో సినిమాతో కలుసుకుందాం సార్. నమస్తే.
నమస్తే అండి.